ఓం నమః శివాయ. కార్తీక పురాణం 10వ అధ్యాయం ప్రారంభం. ఆజామీలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామీలుడు ఎవ్వడు? వాని పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మమున నెట్టి పాపములు చేసియుండెను? ఇప్పటి విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాతనేమి జరిగెను వివరించవలసినదిగా ప్రార్థించెను. అంతనా మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక మహారాజునికి కథ చెప్తున్నారనమాట. జనక ఆజామీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత యమకింకరులు తన ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము ఆజామీలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి ఆజామీలుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయారు. మేము చేయనది ఏమీ లేక చాలా వివరించుచు ఇచ్చటకు వచ్చినారు అని భయంకర భీతులై విన్నవించుకొనిరి. అవురా, ఎంత పని జరిగెను? ఎప్పుడు ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్యదృష్టితో అజామీలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుని పోయి తెలియక గాని తెలిసి గాని మృత్యుంజయమున హరినామస్మరణ మునులెవ్వరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగు గనుక ఆజామీలునకు వైకుంఠ ప్రాప్తి కలుగును కదా అని అనుకు. ఆజామీలుడు పూర్వజన్మంలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా నుండెను. అతడు తన అపురూపమైన అందము చేత, సిరి సంపదల చేత, బలము చేతను గర్విష్ఠుడు వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయము యొక్క ధనము నపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూప దీప నైవేద్యములను పెట్టక దుష్ట సాహసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనదొకటిచే చేయునది లేక ఆమె భర్త చూచియు చూడనటుల నుండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలమును గడుపుచుండెడివాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి విటముగా నున్నది, త్వరగా భార్యతో నన్ను.
అందులకామె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాళ్ళు కడుక్కొనుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తినైనను చూడక వీటినిపై మనసు గలదై మగని తూలనాడుట వలన భర్తకు కోపము వచ్చి మూలనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాగు భర్తను రెండింతలు కొట్టి బయటికి త్రోసి తలుపులు మూసివేసెను. అంతటా అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించుట వలన ఇక ఇంటి ముఖము పట్టరా తలపోసి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను కదా సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి ఉండగా ఒక చాకలివాడు ఆ దారిని పోవుచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ నలుపుటకు రమ్మని కోరెను. అంతట చాకలి తల్లి, నీవు బ్రాహ్మణ పండితివి, నేను నీచకులస్థుడను, చాకలి కులస్థుడను, చాకలివాడను. మీరు ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనిట్టి పాప పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకుని అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ చివార్చకుని కడకేగి తన కామవాంఛ తీర్చు పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైనను కామవాంఛకు లోనై మహా అపరాధం చేసి పశ్చాత్తాపముంది ఒక కూలివానిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావలసిందిగా పంపి. కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమి ప్రార్థించెను. అప్పటి నుండి ఆమె మంచి నడవడిక నవలంబించుచు భర్త అనురాగమునకు పాత్రులయ్యెను. కొంతకాలమునకు చివార్చనకు నేదియు వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపములబడి నానాబాధలు పొంది మరలా నరజన్మమెత్తి సత్యవంతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతాదర్శనం చేసి ఉండుట వలన నేడు జన్మములు పాపములు నశించుటే చేత అజామీలుడై పుట్టెను. ఇప్పటికీ తను అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణి భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమదూతలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను.
ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్యుడు చెప్పెను. మాలవాడు శిశువుని తీసుకుని పోయి అడవియందు వదిలిపెట్టెను. అంతలోనొక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికనే అజామిళుడు ప్రేమించిన వారి పూర్వజన్మ నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావము విని వలన ఎటువంటి వారికైనను మోక్షమొందగలరు. కార్తీక మాస స్నాన ప్రభావము వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. గాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు. దశమాధ్యాయం 10వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమః శివాయ. లక్ష్మీనారాయణాయ నమః. విష్ణుదేవాయ నమః. రేపటి 11వ అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం.